నమస్తే, welcome to Rudra T V. Chiranjeevi career ప్రారంభంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారట. ఆయన టాలీవుడ్ లో నిలబడడానికి పడిన కష్టాలు, అవమానాల తర్వాత ఆయన జీవితం ఎలా మలుపు తిరిగిందో తెలుసుకోవాలనుకుంటే గనక ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎన్టీఆర్, చిరంజీవి కలిసి తిరుగులేని మనిషి చిత్రంలో నటించారు. మరో సినిమాలో కూడా వీరిద్దరూ నటించాల్సింది. కానీ అవమానకరంగా ఆ చిత్రం నుంచి చిరంజీవిని తొలగించారు. మెగాస్టార్ చిరంజీవి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి నెమ్మదిగా టాలీవుడ్ లో తన కెరీర్ బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో కెరీర్ బిగినింగ్ లో చిన్న పాత్రలు కూడా చేశారు. ఎన్టీఆర్, సూపర్ స్టార్ కృష్ణ, కృష్ణంరాజు లాంటి లెజెండ్స్ తో చిరంజీవి కలిసి నటించారు. కెరీర్ లో నిలదొక్కునే క్రమంలో కష్టాలు, అవమానాలు సహజం. చిరంజీవి ఎన్నో కష్టాలు, అంతకు మించిన అవమానాలు ఎదుర్కొన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావుతో చిరంజీవి తిరుగులేని మనిషి అనే చిత్రంలో నటించగా రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం విజయం సాధించలేదు. ఈ మూవీలో చిరంజీవి కీలక పాత్రలో నటించారు. చిరంజీవి, ఎన్టీఆర్ కలిసి నటించిన ఏకైక చిత్రం ఇదే. ఆ తర్వాత కూడా ఎన్టీఆర్ తో కలిసి నటించే ఛాన్స్ చిరంజీవికి వచ్చింది. అది కూడా రాఘవేంద్రరావు చిత్రమే. తిరుగులేని మనిషి రిలీజ్ అయ్యాక వెంటనే ఎన్టీఆర్ రాఘవేంద్రరావు కాంబినేషన్ లో కొండవీటి సింహం అనే చిత్రం ప్రారంభమైంది. ఈ మూవీలో శ్రీదేవి కూడా నటించారు. చిరంజీవిని కీలక పాత్ర కోసం ఎంపిక చేశారు. అధికారికంగా పేపర్లో ప్రకటన కూడా వచ్చింది. కానీ ఊహించని విధంగా తొలి షెడ్యూల్ జరిగిన తర్వాత ఈ చిత్రం నుంచి చిరంజీవిని తప్పించారు. చిరంజీవిని తప్పించి ఆ పాత్ర కోసం మోహన్ బాబుని ఎంపిక చేసుకున్నారు. అంతకు ముందే రిలీజ్ అయిన తిరుగులేని మనిషి చిత్రం ఆశించిన స్థాయిలో రాణించలేదు. దీంతో ఎన్టీఆర్ తో చిరంజీవి కాంబినేషన్ వర్కౌట్ కావడం లేదని రాఘవేంద్రరావు భావించారు. చిరంజీవి నటిస్తే ఆ మూవీ ఫ్లాప్ అయింది కాబట్టి సెంటిమెంట్ ప్రకారం చిరంజీవిని వద్దనుకున్నారు. అధికారికంగా ప్రకటించిన తర్వాత చిరంజీవిని ఈ చిత్రం నుంచి తొలగించారు. ఈ సంఘటనపై ఎన్టీఆర్ ప్రమేయం ఉందో లేదో తెలియదు, కానీ చిరంజీవికి మాత్రం అవమానం ఎదురైంది. విచిత్రం ఏంటంటే చిరంజీవి నటిస్తే ఫ్లాప్ అవుతుందని భావించిన రాఘవేంద్రరావే ఆయనతో అత్యధిక సినిమాలు చేశారు. ఏకంగా వీరిద్దరి కాంబినేషన్ లో పద్నాలుగు చిత్రాలు వచ్చాయి. జగదేక వీరుడు అతిలోక సుందరి, ఘరానా మొగుడు లాంటి ఇండస్ట్రీ హిట్స్ కూడా చిరు రాఘవేంద్రరావు కాంబోలో వచ్చాయి. చిరంజీవి నటిస్తే తన సినిమాకి కలిసి రావడం లేదని రాఘవేంద్రరావు కొండవీటి సింహం మూవీ టైంలో భావించారు. కానీ సరిగ్గా తొమ్మిదేళ్ల తర్వాత చిరంజీవి చిత్రంతోనే రాఘవేంద్రరావుకి లైఫ్ లభించింది. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకి ముందు రాఘవేంద్రరావు వరుస ఫ్లాపులతో ఇబ్బందుల్లో ఉన్నారు. చివరికి ఎన్టీఆర్ కూడా చిరంజీవిపై ప్రశంసలు కురిపించారు. చిరంజీవి స్టార్ అయ్యాక ఎన్టీఆర్ ఒక మాట అన్నారట, బాగా వృద్ధులోకి వస్తున్నారు బ్రదర్ అని ప్రశంసించారట. అదే సమయంలో మంచి సలహా కూడా ఇచ్చారట.
సంపాదనని కార్లు లాంటి ఇనుప డబ్బాల కోసం వృధా చేసుకోవద్దు, భూములు కొనుక్కోండి, రేపటి రోజున మీ కుటుంబానికి అవి ఉపయోగపడతాయని ఎన్టీఆర్ చిరంజీవితో అన్నారట. తిరుగులేని మనిషి తర్వాత ఎదురైన అవమానం, భయాలు, ఎన్నో విజయాలు అన్నీ దాటిన చిరంజీవి సాహసంతో, పట్టుదలతో టాలీవుడ్ లో స్థిరపడి చివరికి మెగాస్టార్ స్థాయిని అందుకున్నారు. ఎన్టీఆర్ ఇచ్చిన సలహాలు, కృషి ఫలితంగా చిరంజీవి తన కెరీర్ను బలంగా నిలబెట్టుకున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. ఇలాంటి ఆసక్తికరమైన టాలీవుడ్ కథలు, స్టార్ల జీవిత ప్రయాణాలను తెలుసుకోవాలంటే రుద్రా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.